పల్నాడు జిల్లాలో ఈ ఏడాది బ్లాక్ బర్లీ పొగాకు సాగును నిషేధించారు. రైతులు ప్రత్యామ్నాయ పంటలు సాగు చేసుకోవాలని సూచించారు అధికారులు. బ్లాక్ బర్లీ పొగాకు ధరలు పతనమవుతున్నందున ఈ పంట క్రాప్ హాలిడేపై వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు కలెక్టర్. జిల్లాలో ఉద్యాన పంటల విస్తీర్ణం పెంచాల్సిన అవసరముందని, పత్తి, మిర్చి పంటలకు సైతం ప్రత్యామ్నాయ పంటల సాగు చేయాలని చెప్పారు. గత ఏడాది మొక్కజొన్న రైతులకు మంచి దిగుబడి, ఆదాయం వచ్చిందని తెలిపారు అధికారులు.
ద్వారా రిక్వెస్ట్ చేసేది, ఈ ఇయర్ అసలు పూర్తిగా పొగాకుని క్రాప్ హాలిడేగా డిక్లేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా పొగాకు పంట వేయకండి, దానివల్ల మళ్ళీ మనకి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. అట్లాగే పొగాకు ప్రత్యామ్నాయంగా అధికారులు కూడా రైతులతో కలిసి ఈ పొలం పిలుస్తోంది, లేకపోతే పొలం బడి కార్యక్రమాల్లో రైతులకు అవగాహన కల్పిస్తున్నాము. బట్ అది ప్రతి రైతుకు చేరాలి. మన అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ద్వారా ప్రతి రైతుని మీరు మాట్లాడాలి, ప్రతి విలేజ్కి వెళ్ళాలి, ఎక్కడ కూడా పొగాకు పంట వేయకండి. సో రైతులందరినీ మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది, ఈ ఇయర్ అసలు పూర్తిగా పొగాకుని క్రాప్ హాలిడేగా డిక్లేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడ.